నమస్కారం. జై శ్రీమన్నారాయణ. శ్రీరామ పట్టాభిషేకం సందర్భంగా సీతారాముల కృప అందరికీ లభించాలని కోరుకుందాం. సీతారాముల కృప దొరకాలంటే లక్ష్మణ భరత శత్రుఘ్నుల కృప ఉండాలి. వారి కృప లభించాలంటే ఆంజనేయుడు అనుగ్రహం నిండుగా ఉండాలి. అందుకోసం మనందరికీ ఆచార్య కృప ఉండాలి. అందరి కృప మన మీద వర్షించాలని కోరుకుందాం. వాల్మీకి ఈ సందర్భంగా తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నవమికే తిథౌ నక్షత్రే అదితి దైవత్యే సోచ్చ సంస్థేషు పంచసు గ్రహేషు కర్కటే లగ్నే వాక్పతా నిందునా సహ ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం. కౌసల్యా జనయద్రామం సర్వలక్షణ సంయుతం అని రామాయణంలో రామ అవతార ఘట్టంలో రాశారు. రాముడు మేషమాసం శుక్లపక్షం నవమి తిథి నాడు అవతరించాడు. అదితి ఆదిదేవతగా ఉన్న పునర్వసు నక్షత్రంలో అవతరించాడు. 5 గ్రహాలు అంటే సూర్యుడు, కుజుడు, శుక్రుడు, గురుడు, శని ఉచ్చ స్థితిలో అంటే మేషం, మకరం, మీనం, కర్కాటకం, తుల రాశులలో ఉచ్చ స్థితిలో ఉండగా కర్కాటక రాశిలో వాక్కుకు అధిపతి అయిన గురువు, మనస్సుకు అధిపతి అయిన చంద్రుడు కూడి ఉండగా కౌసల్య రాముడిని పగటిపూట ప్రసవించింది అని వాల్మీకి రాశారు. కౌసల్య దివ్య లక్షణ సంపన్నుడైన రాముడిని కన్నది. సర్వలోక నమస్కృతం అంటే లోకమంతా రాముడి సుగుణాలకు నమస్కరించింది. రాముడు విష్ణు అంశతో అవతరించాడు. అయోధ్యలో పుట్టడం వల్ల ఆయన గొప్పతనం పెరిగిందా? ఆయన పుట్టడం వల్ల అయోధ్య గొప్పతనం పెరిగిందా అంటే చెప్పలేం. అలాంటి అయోధ్యలో రాముడంతటి వాడు అవతరించాడు. రాజ్య పరిపాలన అంటే ఎలా ఉండాలో చేసి చూపించాడు. రాజ్యంలో ఎవరికి ఏ కష్టం కలిగినా ముందు రాముడే బాధపడేవాడు. ఎవరింట్లో సంతోషకరమైన విషయం జరిగినా ముందుగా సంతోషించేది రాముడే. తండ్రిలాగా తల్లిలాగా ప్రజలకు తోడుగా నీడగా ఉండేవాడు. ప్రజల అభివృద్ధిని ముఖ్యంగా ఆహారపు అలవాట్లు, పద్ధతులు రాజు పట్టించుకోవాలి.
చూడాలి, మంచిగా ఉందా లేదా గమనించాలి, మంచి పద్ధతులు అలవాటు చేయాలి. ఎందుకంటే అది దేహాభివృద్ధికి ఉపకరిస్తుంది. మంచి ఆహారం తీసుకున్నప్పుడు కదా ఆరోగ్యంగా ఉండి మంచి పనులను చేయగలిగేది, మంచిగా ఆలోచించగలిగేది. కాబట్టి ఆహార విషయాల్ని రాజు అంటే పరిపాలించేవారు ఖచ్చితంగా పట్టించుకోవాలి. తర్వాత ఆధ్యాత్మిక అభివృద్ధిని కూడా రాజు గమనించాలి. రాజు అంటే పరిపాలించేవారు గమనించాలి. ప్రజలందరూ ధర్మబద్ధంగా ఉంటేనే దేశంలో సుఖశాంతులు ఉంటాయి. ఆ రకంగా ప్రజలు ఉంటున్నారా, వాళ్ళ పిల్లలకి చెప్తున్నారా, పెంచుతున్నారా లేదా, ధర్మచింతన ఉందా లేదా, ఇవన్నీ కూడా రాజు గమనించాలి. ధర్మచింతనతో పెరుగుతున్నాడా, భగవంతుడి మీద నమ్మకంతో ఉన్నాడా, దాని ప్రకారం జీవిస్తున్నాడా అని కూడా చూడాలి. రాజు ఈ విధంగానే ఉండాలి. తాను ముందు అలా నడుచుకుని ప్రజలు కూడా అలా నడుచుకునేట్టుగా శ్రద్ధ తీసుకోవాలి. ఇదే రాముడు కోరుకున్న రామరాజ్యం. వాల్మీకి రామాయణంలో చాలా చోట్ల ఈ విషయాన్ని చాలా వివరంగా చెప్పారు. బాలకాండ 18వ సర్గంలో రామావతారం జరిగినట్లు రాయబడింది. దానికంటే ముందు ఉన్న సర్గలలో రాముడి పెద్దలు ఎవరెవరు ఎంతకాలం పాలించారు, ఎలా పాలించారు, ఎంత ధర్మబద్ధంగా ప్రవర్తించారు అన్న విషయాలన్నీ వివరంగా చెప్పబడింది. రాముడు పట్టాభిషేకం చేసుకున్న తర్వాత తన పెద్దలు నడిచిన బాటలోనే వాళ్ళు ఎలా పరిపాలించారో అలాగే తను కూడా పరిపాలన సాగించారు. 1100 సంవత్సరాలు పరిపాలించాడు. రాముడి పరిపాలన గురించి యుద్ధకాండ చివర్లోనూ ఉత్తరకాండలోనూ వాల్మీకి చాలా వివరంగా వర్ణించారు. ఆ రోజుల్లో భారతదేశం ఎంతో గొప్పగా ఉండేది. అయోధ్య పట్టణం ఎలా ఉండేది అనేది యుద్ధకాండలో వాల్మీకి వర్ణించారు. ఆ తర్వాత ఉత్తరకాండలో కూడా ఇంకా విస్తారంగా చెప్పారు. ఇలాంటి భారతదేశం ఎప్పుడు సిరి సంపదలతో, శాంతి భద్రతలతో తులతూగుతూ ఉండేది. ఇక ముందు కూడా అలాగే సిరి సంపదలతో, శాంతి భద్రతలతో భారతదేశం తులతూగాలని కోరుకుందాం. ఎవరికి విధించబడిన పద్ధతులను, ధర్మాన్ని ఆచరిస్తూ ఆధ్యాత్మిక అభివృద్ధితో కొనసాగాలని కోరుకుందాం. రామరాజ్యంగా ఉండాలని రాముడు కోరుకున్నాడు. అందరి కుటుంబాల్లో క్షేమలాభం కోసం అంతటా రామరాజ్యమే నెలకొనాలని మనం కూడా కోరుకుందాం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ.